Pura Local.
233 vehicle ఏదైతే వస్తుందో ఈ వెహికల్ మనం దిగుతుంటుంది చూడొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ CCS నుంచి వచ్చినటువంటి CIDకి బదిలీ చేసిన నేపథ్యంలోనే ప్రతి ఒక్కరు ఇప్పటికే ఆల్రెడీ మనం కొద్దిసే రోజుల క్రితమే ప్రకాష్ రాజును విచారించడం జరిగింది, దగ్గుబాటి రానాను విచారించడం జరిగింది, అండ్ దేవరకొండ విజయ్ని కూడా విచారించడం జరిగింది, శ్రీముఖిని విచారించడం, అంటే ఒక్కొక్కరిగా సీరియల్గా 29 పరిస్థితులు అందరూ కూడా బ్యాంక్ స్టేట్మెంట్కి సంబంధించినటువంటి ఆధారాలు కానీ డబ్బులంతా కూడా ఎక్కడెక్కడికి తరలించారు, ఎక్కడికి తీసుకెళ్లారని ఇప్పుడు పోలీసులు కూడా లోపలికి పంపిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు వస్తున్నటువంటి నిధి అగర్వాల్ CID ముందు హాజరైనటువంటి పరిస్థితి మనం చూడొచ్చు లోపల. ఎందుకంటే కార్ లోపలికి పంపించడం అక్కడ మనం చూస్తే ఎందుకంటే ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ వలన చాలా మంది కూడా డబ్బులు లాస్ అయినటువంటి పరిస్థితి తెలంగాణ కాకుండా ఇతర రాష్ట్రాలు ఉన్నటువంటి అందరికీ కూడా చూడొచ్చు. మనం పైకి వస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు ఇక్కడ. ఎందుకంటే ఈ యొక్క బెట్టింగ్ యాప్
నిధిజీ
అన్నా కొద్దిగా జరుగు.
నిధిజీ నిధిజీ ఇధర్ ఇధర్ నిధిజీ.
నుంచి వచ్చింది. అరే గేట్ బయట ఉన్నాం కదా, నాకు ఎందుకు షేక్ చేస్తున్నావు కెమెరా?
కెమెరా.
మేము పోం, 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 పోం. గేట్ ఉండే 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 ఉండే, మేము పోము అన్న. ఏం చేయం మేము? మేము పోమన్నా.
వెళ్ళిపోయింది.
అరే ఆగన్నా.
మీరు.